హాయ్ హలో గైస్, మీరు ఎప్పుడైనా చపాతీలోకి ఈ గ్రేవీ ట్రై చేశారా? ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్గా అయితే బౌల్ తీసేసుకొని తర్వాత దాంట్లోకి 1 కప్ శనగపిండి, అలాగే కారం, పసుపు వేసేసుకోవాలి. వంట సోడా వేసి వాటర్ వేసి మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి థిక్ పేస్ట్ లాగా. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అయితే ఇప్పుడు ఈ శనగపిండివి ఆయిల్లోకి ఫ్రై చేసుకోవాలన్నమాట. పకోడీస్ లాగా బాగా ఫ్రై అయిన తర్వాత అయితే పక్కకు తీసేసుకొని వీటిని అయితే నైఫ్స్ అయితే కట్ చేసేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించే విధంగా అయితే మనము కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా కర్రీ కోసం అయితే ఒక బౌల్ నుంచి తర్వాత దాంట్లోకి ఆయిల్ వేసేసి ఆవాలు, అలాగే పచ్చెనగపప్పు, మినప్పప్పు వేసేసి పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయిన తర్వాత మనము పసుపు, ఇంకా వచ్చి సాల్ట్ వేసేసి, ఇంకా బఠానీలు వేసేసి, ఇంకా అయితే క్యారెట్ వేసి బాగా మగ్గిచ్చేసుకున్న తర్వాత అయితే ఫస్ట్గా చేసుకున్న శనగపిండి పకోడీని కూడా వేసి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇవి సన్నగా కోసి వేసుకుంటే చాలా బాగుంటుందండి. తర్వాత దీంట్లోకి హాట్ వాటర్ని అయితే వేసేసేయాలండి. ఎక్కువ ఒక హాఫ్ అన్ అవర్ ఉడికిన తర్వాత అయితే మనము శనగపిండి అలాగే వాటర్ మిక్స్ చేసింది వేసుకుంటే.